హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అద్భుతమైన వీడియోతో మీ ముందుకొచ్చాను. ప్రతి ఒక్కరికి బంగారం అంటే చాలా చాలా ఇష్టం. మహిళలందరికీ ఎంతో ఇష్టమైన బంగారం స్వర్ణయోగం అద్భుతమైన రోజుని మీకు తెలియచేస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు మనకి రాబోయేవి నవరాత్రులు, తర్వాత దీపావళి, ఇప్పుడు వచ్చేది కార్తీక మాసము, పెళ్ళిళ్ళ సీజను. ప్రతి ఒక్కరూ బంగారం కొనుక్కోవడానికి ఎంతో ఉత్సాహాన్ని చూపిస్తారు. అలాగే ఎంతో కొంత బంగారం అనేది కొనుక్కుంటూ ఉంటారు. ఆ బంగారాన్ని కొనుక్కునేది ఏదో ఈ మంచి గడియల్లో మంచి సమయంలో కొనుక్కున్నట్టయితే బంగారం అనేది మన ఇంట్లో పెరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో కొంచెమైనా బంగారం కొనుక్కోవాలి. ఇంకా పెళ్ళిళ్ళ సీజను, కార్తీక మాసంలో ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఆ బంగారం ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రోజున బంగారం నేను చెప్పిన సమయంలో నేను చెప్పిన గడియల్లో కొనుక్కున్నట్టయితే అద్భుతంగా మీ ఇంట్లో స్వర్ణయోగం అనేది ఉంటుంది. స్వర్ణయోగం ఉంది అంటే మన ఇంట్లో మళ్ళీ మళ్ళీ బంగారం అనేది కొంటూనే ఉంటాము. అలాంటి అద్భుతమైన రోజుని మీకు తెలియచేస్తాను. అలాగే కొనలేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు బంగారం ధరలు చాలా చాలా పెరిగాయి కాబట్టి అరగ్రామైనా కూడా ఆ రోజు కొనుక్కోండి. కొనుక్కోలేని వాళ్ళకి కూడా చిన్న పరిహారం చెప్తాను. ఆ పరిహారం వల్ల ఇక మీదట కొనుక్కోవడానికి మంచి విశేషమైన అవకాశాలు మీకు వస్తాయి, ధనాకర్షణ పెరుగుతుంది. అందువల్ల నేను చెప్పిన సమయంలో కొనుక్కోదగిన వాళ్ళు బంగారం కొనుక్కోండి, కొనుక్కోలేని వాళ్ళు ఈ పరిహారాన్ని చెయ్యండి. రెండు విధాలుగా కూడా అద్భుత ఫలితాలు ఉండే అద్భుతమైన రోజు. అంతకన్నా ముందు మీరు ముందు వీడియోలో ప్రశ్నలు అడిగారు కదా, క్రిస్టల్స్ గురించి అడిగారు. క్రిస్టల్స్ అనేవి మనకు అమెజాన్ యాప్లో దొరుకుతాయి. అలాగే క్రిస్టల్స్ కొనుక్కున్నంత మాత్రాన సరిపోదు. క్రిస్టల్స్ ఏ క్రిస్టలు ఏ వైపు పెట్టాలి, ఏదో ఒక దిక్కున పెట్టాము అంటే ఫలితం ఉండదు. సక్సెస్కి సంబంధించిన క్రిస్టల్స్ కొన్నాము, అది మనం తీసుకెళ్ళి దక్షిణం వైపు పెట్టాము అనుకోండి, అప్పుడు ఏమాత్రము పని చెయ్యదు. అందువల్ల ఏ క్రిస్టల్స్ ఏ వైపు పెట్టుకోవాలి అన్నది కూడా మనకు పూర్తి అవగాహన ఉన్నప్పుడే క్రిస్టల్స్ని కొనాలి. క్రిస్టల్స్ని మీరు కొన్నప్పుడు ఏ విధమైన క్రిస్టల్ ఏ వైపు పెట్టుకోవాలి అని మీరు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే మీరు కమెంట్ బాక్స్లో మెసేజ్ ద్వారా తెలియచేయండి. నేను పూర్తి వివరంగా మీకు తెలియచేస్తాను. ఈరోజైతే స్వర్ణయోగం గురించి తెలియచేస్తాను.
బంగారం కనుక ఈ సమయంలో ఈరోజు కొనుక్కుంటే మనకు మంచి అవకాశాలు అనేవి వస్తాయి. బంగారం మళ్ళీ మళ్ళీ మనం కొంటూనే ఉంటాము. కాబట్టి అరగ్రాము కానీ వన్ గ్రామ్ కానీ మీరు ఈ రోజున కొనుక్కోండి. ఆ కొనుక్కునే రోజు వచ్చేసి పదమూడో తారీఖు. ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఈ విశేషమైన రోజుని, స్వర్ణయోగం కలిగిన రోజుని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని నేను ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేస్తున్నాను. శుక్రవారము పదమూడవ తారీఖు పూర్వాషాఢ నక్షత్రము మనకు చక్కటి స్వర్ణయోగము కలిగిన సమయము పదకొండు ముప్పై ఐదు నిమిషాల నుంచి మనము రెండు గంటల సమయంలో బంగారం కొనుక్కున్నట్టయితే మన ఇంట్లో బంగారం అనేది వస్తూనే ఉంటుంది. అదే మధ్యాహ్నం రెండింటి వరకు. అదే రోజు సాయంత్రం నాలుగు ముప్పై నుంచి ఆరు ముప్పై వరకు కూడా మంచి సమయం అనేది ఉంది. కాబట్టి ఈ రెండు సమయంలో మనం బంగారం కొనుక్కుంటే మన ఇల్లు బంగారమయం అవుతుంది. అలాగే బంగారం కొనుక్కోలేని వాళ్ళు చక్కటి పరిహారం చెప్తాను. ఆ పరిహారం గనక మీరు చేసినట్టయితే ఇక మీదట మీరు బంగారం కొనుక్కోవడానికి చక్కటి అవకాశాలు, అంటే ధనం అనేది మీకు సమకూరుతుంది. ధనం ఎక్కువగా ఉన్నప్పుడే కదా మనం బంగారం కొనుక్కుంటాము. ధనాకర్షణ కలిగి మన ఇంటికి ధనం రాబడి ఎక్కువగా జరగడానికి మంచి పరిహారం అనేది ఆ సమయంలో గనక మీరు చెయ్యండి. చిన్న రాగి చెంబు తీసుకోండి. రాగి చెంబు ఎప్పుడు కానీ సూర్యుడికి సంకేతం కాబట్టి మనం రాగి చెంబే తీసుకోవాలి. ఒకవేళ రాగి లేదు అంటే మట్టిది కూడా తీసుకోవచ్చు, కానీ ఇత్తడిది స్టీల్ చెంబు అనేది పెట్టకూడదు. ఒకవేళ రాగి ఉంటే రాగి పెట్టండి, రాగి లేదు అంటే మట్టిది చిన్నది దొరుకుతుంది కదా, అలాంటి చిన్న కుండ అనేది తీసుకోవాలి. చాలా పెద్ద సైజ్ తీసుకున్నాం అనుకోండి, మనం ఏది మనం పోస్తున్నామో అది నిండుగా పోయాలి. కాబట్టి మనం అంత మొత్తంగా పోయకుండా ఉండడానికి మాత్రమే చిన్నది తీసుకోవాలి. మన ఇల్లు నిండుగా ఉండాలి అంటే మనం నిండుగా పోయాలి, కొంచెం వెలితిగా తక్కువగా పోయకూడదు. కాబట్టి ఈ చెంబులో పోసే తెల్ల ఆవాలు నిండుగా ఉండాలి, భర్తీగా ఉండాలి. మన ఇల్లు భర్తీగా ఉండాలి అంటే, నిండుగా ఉండాలి అంటే నిండుగా పోయాలి. మనం అదే పెద్ద చెంబు తీసుకున్నాం అనుకోండి, దాన్ని నిండుగా మనం పోయలేనప్పుడు సగం పోసి పెడతాము. అలా కాకుండా మనం చిన్న సైజ్ తీసుకున్నాం అనుకోండి, దాని నిండుగా తెల్ల ఆవాలని పోసి మన దగ్గర రాగి కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ ఉంటే అందులో వెయ్యాలి. ఒకవేళ రాగి వెండి లేకపోతే ఐదు రూపాయల కాయిన్ అయినా కూడా అందులో వేయాలి. ఆ కాయిన్తో పాటు మీ దగ్గర ఒక చిన్న ముత్యం ఉంటే ముత్యము వేయండి. ముత్యము మనకు వెండి, ఈ రెండు కూడా చంద్రుడికి సంబంధించినవి. సూర్య చంద్రుల అనుగ్రహము మన పట్ల నిండుగా ఉన్నప్పుడు మన ఇంట్లో ధనం అనేది కనకధారలాగా కురుస్తుంది. పచ్చకర్పూరము ఆకర్షింప చేసేది కాబట్టి పచ్చకర్పూరము కూడా అందులో కొంచెం వేసి దానిపైన మనం చిన్న ప్లేట్ అన్నా పెట్టండి. ప్లేట్ లేకపోతే తమలపాకుతో అయినా పైన మూసి పెట్టండి. అది ఏ దిక్కున పెడతారు? ఇది చాలా ముఖ్యం. ఉత్తరానికి పెట్టాలి. మీ ఇంట్లో సూర్యుడు ఎక్కడ వస్తారో అటువైపు మీరు నిలబడి ఉంటే ఎడమ చేతి వైపు మనకు ఉత్తరం వస్తుంది. ఆ ఉత్తరం దిశగా మనకు కుబేరుడు ఉంటాడు. కాబట్టి కుబేరుడు స్థానంలో ఇది పెట్టినట్టయితే మన ఇంటికి ధనం అనేది వస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఏ సమయంలో చేస్తారు అంటే బంగారం కొనడానికి ఏ సమయం చెప్పానో ఆ సమయంలో చేయవచ్చు. లేదా సూర్యుడు కరెక్ట్గా ఉదయిస్తున్న సమయంలో మీరు సూర్యుడు ఎప్పుడైతే వస్తున్నారో ఆ టైంకి మీరు స్నానం అన్నీ కంప్లీట్ చేసుకుని పూజ చేసుకుని ఈ పరిహారాన్ని రెడీ చేసి పెట్టినట్టయితే కరెక్ట్ సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో మీరు ఆ పరిహారాన్ని చేసినట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఉంటాయి. మీ ఇంట్లో స్వర్ణయోగం కలుగుతుంది. అందువల్ల మీరు మళ్ళీ మళ్ళీ బంగారం అనేది కొనుక్కుంటారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.